Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రైతు బిడ్డ సింపతి అంటే చేసే పనిని చెప్పుకుంటున్నాం మేము, అంతేగాని సింపతి ఎక్కడ ఉందండి ఇందులో?
ఆ! ఓకే.
తను ఇది మా నాన్న రైతు పని చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు కాబట్టి రైతు రైతుకి బిడ్డను అని చెప్పుకున్నాడు, నేనే రైతునని చెప్పుకోలేదు.
ఆ! హ్మ్.
అయినా కానీ తను కూడా పని చేస్తూనే ఉన్నాడు, రైతు పనే చేస్తున్నాడు కాబట్టి నేను రైతు బిడ్డనే అని చెప్పుకుంటున్నాడు. ఇప్పటికీ రైతు బిడ్డనే. ఇప్పుడు చాలా వరకు ప్రతి ఒక్కరు రైతు బిడ్డలు. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఏదో వాళ్ళకి ఆ పని వచ్చో రాకనో ఏదో వాళ్ళు చదువుకున్నంత వరకు అరే నేను చదువుకున్న పని ఇది కదా అని చెప్పేసి అలా అందులోకి వెళ్ళిపోతున్నారు.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అండి.
అంతేగాని వ్యవసాయం ఎవరు చేస్తున్నారండి చాలా వరకు? ఆ వ్యవసాయానికి దానికి ఒక విలువ ఉంది, రైతులకి ఒక విలువ ఉంది. పండించే పంట నాలుగు ముద్దలు నోట్లకు పోతున్నాయి అని అంటేనే రైతు వల్లనే కదా.
ఒక్క నిమిషం ఉండండి. ఉండండి. మీరు ఉండండమ్మా. వాళ్ళ అమ్మగారిని కూడా తీయండి. హ్మ్.
వాళ్ళని గుర్తించట్లేదు.
ఓకే.
అది ఎందుకు గుర్తించట్లేదు? అరే ఎవ్వరు ముందుకు వస్తలేరు. అవునండి, చాలా సరికి నేను కామెంట్స్ చూసిన, అరే నువ్వు ఒక్కడివేనారా రైతువి, నీకు నువ్వు ఒక్కనివేనా, మేము కూడా రైతులమే.
హ్మ్.
మరి చెప్పుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? ముందుకు వచ్చిండు ఈయన. ఇది పంజాబ్ లో ఎన్ని రైతుల గురించి ధర్నాలు అయినాయి, రాస్తారోకోలు అయినాయి, అప్పుడు లేదా ఈ తెలివి అని అన్నారు. పంజాబ్కి వెళ్ళి ఏం చేయగలుగుతాడు గలుగుతాడు? ఇప్పుడు ఇతను ఏదైనా పేరు గుర్తింపు ఉంటేనే తనని పట్టించుకుంటారు, వాళ్ళ మాటలు వింటారు, ఏదైనా సాధిస్తేనే తను. ఇప్పుడు ఎవరైనా సరే నేను చెప్తా, నేను చెప్తున్న మాటలు వింటారా? ఒక మాట ఆ చెప్తుంది నీతులు అని అంటారు. అదే గెలిచి చూపెడితే తన మాటలు ఎంత బాగా వింటారు, అరే చెప్పిండు ఓకే ఒక హోదాలు ఉన్నాడు అనేది వింటారు. అట్లే తన మనసులో కూడా అది నాటుకుంది. అలాగే తనకి జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని తను మాట్లాడిండు, తను సాధించిండు, ప్రజల నమ్మకాన్ని వాళ్ళు కూడా నిల్ గెలిపించారు.
ఓకే. ఇప్పుడు మీ బ్రదరు ఎవరైతే ప్రశాంత్ అయితే ఉన్నారో ఆయన గేమ్ ఆడినప్పుడు గాని ఆహ్, ఎట్లా అనిపించిందండి మీకు టీవీలో చూసినప్పుడు?
నిజానికి ఆడతాడు అని కూడా మేము అనుకోలేదు, ఎందుకంటే అక్కడ ఎట్లుంటది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, అసలు తను ఎక్కువ చూడడు. ఓన్లీ సాటర్డే సండే సార్ వచ్చేది మాత్రమే చూస్తాడు.
హ్మ్. ఓకే.
అటువంటిది అందులో గేమ్స్ టఫ్ ఉంటాయి, ఎప్పుడు ఏ గేమ్ పెట్టేది తెలియదు. అరే వీడు ఆడతాడా, వాళ్ళతో ఉంటాడా లేదా, అసలు వాళ్ళతో కలుస్తాడా, అందరూ సెలబ్రిటీస్, కామన్ మ్యాన్కి వెళ్ళిండు, వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారా లేదా అనేది ఒక టెన్షన్ ఉంది. కానీ తన గేమ్ చూసిన తర్వాత అరే ఓకే వీడు వాళ్ళతో మింగిల్ అయినా కాకపోయినా తన గేమ్ తనని ముందుకు తీసుకెళ్తుంది, ప్రజల ఆదరణ లభిస్తుంది. మేమే షాక్ అయినాం నిజానికి తన గేమ్ చూసి, బాగా అనిపించింది.
కానీ బిగ్గెస్ట్ టాస్క్‌లుంటాయి. బిగ్ బాస్ అంటే చాలా మంది అంటే ఒక కంటెస్టెంట్ బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ టాస్క్‌లున్న నేపథ్యంలో ఆహ్, నామినేట్ అవుతారని చెప్పేసి, ఎలిమినేషన్ అవుతారని చెప్పేసి రకరకాల కామెంట్స్ వచ్చిన పరిస్థితి. అలాంటివి చూసినప్పుడు మీకేమనిపించిందండి?
నామినేషన్ చేసేటప్పుడు చాలా వరకు వాళ్ళు కరెక్ట్ పాయింట్ మీద చేసినా, వీడు తమ్ముడు కరెక్ట్ పాయింట్ మీద చేసినా తమ్మునికి ఒకరితో మాట్లాడే విధానం తెలియదు, ఎందుకంటే పది మందితో తిరిగింది వేరుంటది, ఇంట్లో మాత్రమే ఉండి పొలం దగ్గరికి వెళ్ళి ఇల్లు పొలం అదే ప్రపంచం అయినప్పుడు ఎవరితో ఎట్లా మాట్లాడితే వాళ్ళకి కన్వే అవుతుంది అనేది తెలియదు.
అంతే.
అది తనకి కొంచెం అటు ఇటు అయింది. కాకపోతే తర్వాత తర్వాత వాళ్ళతో కలిసిన తర్వాత కరెక్ట్ పాయింట్స్ మాట్లాడిండు. అయినా సరే అట్లా చేయడం వల్ల కూడా ఓకే మాకు ప్లస్ అయింది.
సో అంటే యావర్ గారి గురించి కానీ, లేకపోతే ప్రశాంత్ గారి గురించి కానీ, శివాజీ గారి గురించి కానీ చెప్పాలంటే ఏం చెప్తారండి?
Spy Only spy.
Okay, వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ అక్కడ ఒక స్ట్రాంగ్ గా ఉన్న పరిస్థితి. శివాజీ గారి సపోర్ట్ మీ తమ్ముడికి ఎట్లా లభించిందంటే ఏం చెప్తారు?
నిజానికి అది శివాజీ సార్ అయితే చాలా మోటివేట్ చేసిండు. తన ఒక ఏమంటారు ప్రశాంత్కి కానీ యావరన్నకి కానీ ఇద్దరికి గాడ్ ఫాదర్ అని చెప్పుకోవచ్చు. చాలా మోటివేట్ చేసి వాళ్ళు ఇద్దరు డల్ అయినప్పుడు ఎట్లా అంటే ఒక ఇప్పుడు వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు కదా రిక్కీ ఇంకా వాళ్ళకి ఎట్లయితే ఫాదర్ లాగా ఉన్నాడో తమ్ముళ్ళు ఇద్దరికి కూడా ఫాదర్ లాగా ఉండి ముందుకు నడిపించిండు. వాళ్ళ గేమ్ కి గేమ్ పరంగా అయితే వాళ్ళు ఆడిరు. కాకపోతే మోటివేషన్ సపోర్ట్ ఉండాలండి ఫస్ట్, ఎక్కడికి వెళ్ళినా కూడా సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు నన్ను నువ్వు పుష్ చేస్తేనే నువ్వు ఇది చేయగలుగు కలుగుతావు, లేకపోతే నువ్వు డల్ అయి కూర్చుంటే నువ్వు చేయలేవు అనేది ఒకటి చెప్పడానికి ఉండాలి. ఇప్పుడు తను అక్కడ ఉన్నాడు, తను అక్కడ ఉన్నప్పుడు మనం చెప్పలేం, అదే ఇక్కడ ఇట్లా జరుగుతుంది, నువ్వు ఇట్లా ఉండకు, ఇది ఉంటది, ప్రజలతో ఇట్లా ఉంటది అని చెప్పేసి ఇక్కడ టిక్ టాక్ వీడియోస్ కానీ ఇన్స్టాల్ కానీ చేసుకున్నప్పుడు కామెంట్స్ వచ్చినప్పుడు మేము చెప్తున్నాం కాబట్టి ఆ సరే అక్క అనేది. అందులో సార్ దొరకడం వాళ్ళిద్దరు అదృష్టం, మాకు అదృష్టం.
ఓకే, ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే Rathika గారి గురించి ఏం చెప్తారండి? మధ్యలో వన్ వీక్ అంటే ఈ టూ వీక్స్ లోనేమో Rathika ప్రశాంత్ లవ్ లో ఉన్నట్టు సోషల్ అంటే కింద కామెంట్ లో వచ్చిన పరిస్థితి. ముఖ్యంగా Rathika గురించి ఏం చెప్తారు మీరు?
నిజానికి లవ్ అని ఏం లేదు, తను ఫ్రెండ్ గా తీసుకున్నాడు. ఒకటి చెప్తా అండి, ఇప్పుడు ఏదైనా తెలియని ప్లేస్కి వెళ్తాం మనం, తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఒకరు మనకు వచ్చి హాయ్ చెప్పడం చేస్తే అరే వాళ్ళు మనతోటి మనస్ఫూర్తిగా మాట్లాడిరు, మనం వాళ్ళతో ఉండాలి, ఇక్కడ ఎవ్వరు తెలియదు నాకు, వాళ్ళు వచ్చి మాట్లాడిరు అంటే మనం వాళ్ళని ఫ్రెండ్గా ఫీల్ అయిపోతాం. అదే కంటిన్యూ అయింది. కాకపోతే చూసే జనాలకి అది లవ్ ట్రాక్ లాగా అయిపోయింది. కాకపోతే వాడు మనస్ఫూర్తిగా ఫ్రెండ్గా అనుకున్నాడు, తెలుసు మాకు వాడు ఎట్లుంటాడు, తమ్ముడు ఎట్లుంటాడు ఏంది అనేది మాకు తెలుసు కాబట్టి మేము అనుకున్నాం. తను ఫ్రెండ్ గానే మూవ్ అయింది, కాకపోతే అక్కడ వేరేలాగా అయిపోయింది అంతే.
ఓకే, కానీ మీ తమ్ముడిని అక్కడ ఆ బిగ్ బాస్ హౌస్ లో అందరూ కూడా పాయింట్అవుట్ చేసిన పరి నేపథ్యం అవి చూసినప్పుడు మీకేమనిపించిందండి?
అరే ఇంత టార్గెట్ చేసేస్తున్నారు అని అనిపించింది. కాకపోతే వాళ్ళకు ఒకరు ఒకరు ఫీలింగ్ చెప్పేసరికి అరే ఎందుకు ఇంత అది చేస్తున్నారు, ఒక పాయింట్ చెప్పేది ఉంటే కరెక్ట్ పాయింట్ పట్టుకొని చెప్తే అయిపోయింది. బయటది లోపలికి, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ అన్నప్పుడు అక్కడ వరకే చూసుకోవాలి, బయట దాన్ని మాత్రం తీసుకొని వచ్చి చెప్పలేం కదా. ఇప్పుడు ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది, తను ఎట్లొచ్చిండు అనేది పక్కన పెడితే తను ఎట్లా ఆడుతున్నాడు అనేది చూడాలి. అది చూసి నామినేట్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది.
ఓకే, ముఖ్యంగా అమర్ గారి గురించి ఏం చెప్తారండి మీరు?
ఆయన ఏం చెప్తాం ఇంకా, తన తను ఒక్కోసారి బాగుంటాడు, ఒక్కోసారి అట్లా ఉంటాడు. బ్రదర్ అని ఫీల్ అయ్యిండు కాబట్టి ఆ బాండింగ్ కొనసాగుతాడని అనుకుంటున్నాను.
ఓకే, సో ఈ బిగ్ బాస్ మీ తమ్ముడు విన్నరు ఆ ఎవరికి అంటే ప్రేక్షకులకు అందిస్తారా లేకపోతే ఆ టైటిల్ లేకపోతే?
ప్రేక్షకులదే, వాళ్ళ వాళ్ళ ఓట్ల వల్లనే కదా గెలిచింది. ఇప్పుడు తను చేసిన కష్టానికి ఆ, తనది, శివాజీ సార్ది ప్లస్ ప్రేక్షకులది, వాళ్ళ ఓటు వల్లనే తను ఇక్కడ ఉన్నాడు.
ఓకే
ఇప్పుడు వాళ్ళ ప్రేమ అభిమానం దొరికింది అంటే అంతే కదా.
ఓకే, ఇప్పుడు మీ తమ్ముడికి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎంత మనీ వచ్చిందంటే ఏం చెప్తారు? ఎంత ప్రైజ్ మనీ వచ్చింది?
ప్రైజ్ మనీ అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు, కాకపోతే అది తెలియదు నాకు.
ఓకే ఓకే, ఏమైనా ల్యాండ్ ఇచ్చినారా ఇక్కడ ఏమైనా భువనగిరిలో?
ల్యాండ్ అంటూ ఏం లేదండి. పుకార్లు అయితే పుట్టిస్తున్నారు, కాకపోతే మా వరకు అయితే ఇది రాదు.
ఓకే, ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మీ తమ్ముడికి ఆఫర్ వచ్చిందని, లేకపోతే మహేష్ బాబు సినిమా నుంచి ఆఫర్ వచ్చిందని వార్తలు వస్తున్నాయి పరిస్థితి మీకేమైనా తెలిసిందా లేదా?
బయట టాక్ లేదు తెలియదు.
ఓకే, సో ఇంట్లో మీరు ఎట్లా ఉంటారండి ఫ్యామిలీతో? మీ తమ్ముడు ఎట్లా ఉంటారు?
మా తమ్ముడు అంటే ఇక అందరితో కలిసే ఉంటాడు, నవ్వుకుంటూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు. ఆ కోపం వచ్చినా ఏ బాధ వచ్చినా ఏదొచ్చినా తనది తనే ఫీల్ అయిపో అంటే తన లోపట్నే పెట్టుకుంటాడు. బయటకు చెప్తే ఎక్కడ వీళ్ళు ఇంకెక్కువ బాధపడతారేమో అని. బాగానే ఉంది.
మీ సపోర్ట్ ఎట్లా ఉండేది? మీరు ఏమైనా ఈ వీడియోలు చేయి ఆ వీడియోలు చేయండి మీరేమైనా చెప్తారా?
నిజానికి మాకు వీడియోలు చేయడం, రీల్స్ చేయడం, పోస్ట్ చేయడం నాకు తెలియదు. తన వల్లనే తెలుసు.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అసలు మీ తమ్ముడు ఇట్లా వీడియోలు చేయాలని చెప్పి?
టిక్ టాక్
టిక్ టాక్ నుంచి స్టార్ట్ చేశారు, అంటే కరోనా ముందే కరోనా ముందే చేసినారు.
ముందే అప్పటి నుండే స్టార్ట్, టిక్ టాక్ తర్వాత ఇన్స్టా.
ఓకే, సో ఇవాళ మీ తమ్ముడు అందరికీ తెలిసిపోయిన పరిస్థితి. సో ప్రశాంత్ పెళ్ళి ఎప్పుడంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంకా కొంచెం ఒక ఈ ఇయర్లో అయిపోతుంది.
ఓకే,
తన లక్ష్యాన్ని ఒకటి పెట్టుకున్నాడు, అది సాధించిన తర్వాతనే పెళ్లి చేసుకుంటా అంటాడు.
ఏంటి అసలు ఏ లక్ష్యం ఏంటి అసలు?
రైతుల గురించి అంటే తను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ కానీ ఇంకేమైనా ఉన్నాయంటే వాళ్ళ కోసమే అక్కడి వరకు వెళ్ళిండు, వాళ్ళ కోసమే ఆడాలనుకున్నాడు, వాళ్ళ కోసమే ఆడిండు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వెనక సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేక చాలా వరకు పురుగుల మందు తాగి చనిపోయి, అరే వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటున్నారు, అప్పుల బాధకు చనిపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుంది? వాళ్ళ ఫ్యామిలీ కట్టుకున్న భార్య ఏది, పిల్లలు ఏది అంటే ఉంటది కదా ఏదైనా, అవన్నీ మనసులో పెట్టుకుంటున్నారు.
ఓకే ఓకే, మీరు ఏం చెప్తారమ్మా మీ అబ్బాయి గురించి? ఇవాళ మీ అబ్బాయి ఆ విజేతగా నిలిచినాడు బిగ్ బాస్ హౌస్ నుంచి, ఎట్లా మీకేమనిపిస్తుందండి?
నాకు చాలా ఆనందం.
సో మీరు ఆ అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళారు, నాగార్జున గారిని దగ్గర నుంచి చూసినారు, ఎట్లా అనిపించిందమ్మా?
అంటే నా కొడుకు చేయబట్టి బిగ్ బాస్ అన్నపూర్ణ స్టూడియోకి పోయినా. అన్నపూర్ణ స్టూడియో అంటే మాకు అస్సలు తెలియదు, పోయినాం.
ఓకే, అంటే ఎప్పటి నుంచి మీ అబ్బాయి ఈ టిక్ టాక్ వీడియోలు ఎప్పటి నుంచి చేసేవాడు?
టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిండు.
నా
అప్పటి నుంచే టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిండు. అప్పటి నుంచి వీడియోలు పెట్టుకుంటా ఉన్నాడు.
ఉమ్. మీకేమైనా అనిపించిందా ఇదంతా మన మనం విన్ అవుతామో లేదో, ఎందుకు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం అని మీకేమైనా అనిపించిందా?
అనిపించలే. ఇక అప్పటి నుంచే ఇష్టం, నేను బిగ్ బాస్ పోతా బిగ్ బాస్ పోతా అని ఉపాసాలు వండుకుండు, రోడ్ల మీద వండుకుండు, మస్తు కష్టపడ్డాడు నా కొడుకు.
ఉమ్.
కష్టపడ్డాడు. ఇక బిగ్ బాస్ పోతా అనుకున్నాడు, పోయిండు.
ఉమ్. ఫస్ట్ బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చినప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
మాకు ఆఫర్ వచ్చిందంటే మాకు ఏం చెప్పలే, బిగ్ బాస్ నుంచి వచ్చిందని పోయే రోజే మాకు తెలిసింది. పోయే రోజు నేను మా అమ్మ నేను బిగ్ బాస్ పోతున్నా, బాపు బిగ్ బాస్ పోతున్నా అన్నాడు.
ఉమ్.
అంటే ఎప్పుడు వచ్చింది బిడ్డ అని అంటే నాకు నిన్న తెలిసింది, ఇవాళ పోతున్నా అన్నాడు అంతే.
ఉమ్. ఓకే. వాళ్ళ తండ్రి సపోర్ట్ ఎట్లా ఉండే ప్రశాంత్కి?
తండ్రి సపోర్ట్ ఫుల్,
ఉమ్.
తండ్రిది ఫుల్ ఉంటుంది సపోర్ట్.
ఉమ్. ఇప్పుడు మీ అబ్బాయికి తెలిసిందల్లా మీ ఇల్లు, ఆ తర్వాత మీ పొలము, అంతే, వేరే ప్రపంచం ఏం తెలీదు.
అంతే, ఏం తెలియదు. మా చుట్టాలల్లో కూడా మా కొడుకు తెలియదు, ఎవరికి తెలియదు. చుట్టాలల్లో ఇంట్లో పోయొచ్చిందన్న కూడా తెలియదు.
ఇప్పుడు మీ అబ్బాయి ప్రపంచానికి తెలిసేలా చేసినాడు.
మా కొడుకు చేయబట్టి అంత ప్రపంచానికి మేము కూడా తెలిసిపోయింది.
ఆ, ఓకే. బిగ్ బాస్ టైటిల్ కొట్టినప్పుడు మీకు ఎట్లా అనిపించిందండి? టీవీలో కొన్ని లక్షల మంది చూసినారు.
మాకు టెన్షన్ అయింది, కొడతాడా లేదా అని టెన్షన్ అయింది. కొట్టిండు, చాలా మంచి అనిపించింది.
ఆ, ఓకే, నమస్కారం.
ఇక అంతే, నాకు ఏది రాదు, నాకు టెన్షన్ అయింది.
ఓకే.